Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన మినీ వ్లాగ్ ఏంటంటే, ఇక్కడ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లక్ష్మీ గారని వాళ్ళ తోట చూపిస్తాను మీకు. చూడండి, వాళ్ళ సైట్లో ఇలాగా కూరగాయ మొక్కలు ఇలాగ అన్నీ వేసుకున్నారండి. తోటకూర, మెంతి కూర ఇలాగనమాట. చాలా చక్కగా వచ్చాయి. వాళ్ళు ఏంటంటే ఈ మధ్య కేరళ వెళ్ళారు, ట్రిప్ వెళ్ళారు. సో వాళ్ళు ట్రిప్ వెళ్ళిన తర్వాత ఇవంతా కూడా చక్కగా వచ్చాయి. సో ఒకసారి చూసి తెంపుకొని రండి అని చెప్పేసి అన్నారు ఆంటీ వాళ్ళని. ఆంటీ అను మేము వెళ్ళామన్నమాట, మా పక్కనే. సో చూడండి ఎంత బాగున్నాయో, చక్కగా ఇట్లా గుబురుగా వచ్చేస్తున్నాయి మెంతికూర కానీ తోటకూర ఇలాగ. చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే అంటే నవనవలాడుతుంది అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట ఆకులు అనమాట. మెంతికూర కానీ తోటకూర ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి వీళ్ళ సైట్లో. నేను మీకు చూపిస్తాను వన్ బై వన్. ఇదిగోండి తోటకూర అనమాట. తోటకూర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుంది. చూస్తుంటే అప్పటికప్పుడే వండుకొని తినేయాలి అన్నంత ఇదిగా ఉందనమాట. ఇదిగోండి ఇది వచ్చేసి మెంతికూర తీస్తున్నారా ఆంటీ. అసలు తోటకూర, మెంతికూర, ఇంకా దొండకాయలని అవని ఇవని చాలా ఉన్నాయండి. మీకు నేను మీకు చూపిస్తాను. వంకాయలు ఇలాగనమాట. ఇదిగోండి దొండపాది, దొండకాయలు చూసారా, ఇదిగోండి ఎంత లేతగా ఉన్నాయో. మన ఇంట్లో పెరిగిన దొండకాయలు కదా, సో అవి తొందరగా కూడా మగ్గిపోతాయండి, పండిపోవు తొందరగా. ఇదిగోండి చూసారా ఎలా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఆర్గానిక్ అనమాట, మనం దీనికి ఏం మందులు వేయం కదా, సో అందుకని చెప్పేసి తొందరగా మగ్గిపోతాయి కూడా. ఇవి టేస్టీగా కూడా ఉంటాయి. మాకు కూడా చిన్నప్పుడు మా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే కేజీలు కేజీలు కాసాయి అనమాట ఈ దొండకాయలు అయితే మాత్రం. ఎంతైనా మనం పెంచుకొని మన పెరట్లో మనం వండుకొని తింటే ఆ థ్రిల్లింగ్, ఆ ఫీలింగే వేరు ఉంటుంది. సో వాళ్ళు ఊరెళ్ళారు కాబట్టి, ట్రిప్ వెళ్ళారు కాబట్టి, సో ఆంటీకి ఫోన్ చేస్తే సరే అని చెప్పేసి మేము వెళ్ళామన్నమాట. ఇలాగా వెళ్ళి ఇలాగ తోటకూర, మెంతికూర, తర్వాత దొండకాయలు ఇవన్నీ కోసుకొని వచ్చామన్నమాట. చూసారా ఎలా ఉన్నాయో, ఎంత గుబురు గుబురుగా ఉన్నాయో మెంతికూర కానీ ఇవి కానీ. అసలు టేస్ట్ కూడా అద్దరిపోయిందండి. మెంతికూర రైస్ చేసాము, తర్వాత తోటకూర ఫ్రై ఇలాగనమాట. వెరైటీగా కొన్ని కొన్ని ఆకు ఆకుకూరలు అంటేనే కొంచెం పిల్లలకు కూడా, మా పిల్లలకి చాలా ఇంట్రెస్ట్. తోటకూర చెయ్యి, తోటకూర చెయ్యమ్మా అని అడుగుతారు. సో తోటకూర కానీ చాలా బాగుందండి. అమరు వాళ్ళు కూడా వేసారు ఇక్కడ, అమరు వాళ్ళు కూడా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ టైం మరి చాలా చక్కగా వచ్చాయండి. కొత్తిమీర, పుదీనా, మెంతి కూర ఇలాంటివన్నీ కూడా చూడండి. ఆంటీ ఇలా పట్టుకోగానే ఊడొచ్చేస్తూ ఉన్నాయన్నమాట. చక్కగా మెత్తగా ఉంది నేల, వాటర్ అయ్యి పట్టేస్తున్నారు కదా, చాలా ఏపుగా పెరిగాయి అనమాట. ఈ మెంతి కూర వచ్చేసి కొంచెం తక్కువ పీరియడ్. ఇక్కడ చూసారా జామ పళ్ళు, ఇలాగ జామకాయలు ఉన్నాయి. తర్వాత వాటర్ యాపిల్ చెట్టు కూడా ఉందండి దాన్ని అక్కడ ఆ సైట్లో. సో అది కూడా చూపిస్తాను నేను మీకు. దొండకాయలు అయితే భలే ఉన్నాయండి. ఎలా అయినా పావు కేజీ అర కేజీకి మధ్యలో వచ్చాయి. అంటే చిన్న పాది కదా, అప్పుడప్పుడే పెట్టినట్టున్నారు, కానీ బాగా వచ్చాయి. ఇవి ఎలాగో వెయిట్ ఉంటాయి కదా దొండకాయలు కూడా, చాలా బాగా వచ్చాయి లేతగా. కొంతమంది అయితే దొండకాయలు అప్పటికప్పుడే కొరుక్కొని తినేస్తూ ఉంటారు. మా తాతయ్య వాళ్ళు అలా తినేవాళ్ళు, కోసేటప్పుడే ఇలా తుడుచుకొని అలా తినేసేవాళ్ళు అనమాట.
అది చూస్తే అలా అనిపిస్తుంది అనమాట దొండకాయల్ని వాటిని. బెండకాయలు, దొండకాయలు ఇలాంటివన్నీ చూసారా దొండకాయలు ఎన్ని కనిపిస్తున్నాయో మనకి. చూడ్డానికైతే చిన్న పాదిలా ఉంది. కానీ కాయలు మాత్రం బాగానే వచ్చాయండి. మంచి లేతగా వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి. వాళ్ళు వచ్చేటప్పటికి మళ్ళీ ఇవన్నీ పాడైపోతాయి కదా, అంటే ముదిరిపోవడమో లేకపోతే ఇలాగ అయిపోద్ది కదా. సో చూసారా ఎన్ని కాయలు వచ్చాయో దొండపాదికి. మ్మ్. ఏదైనా మనం పెంచుకుంటే ఆ థ్రిల్ వేరు కదా. సో ఇదిగోండి ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి వాటర్ యాపిల్ చూపిస్తాను. వాటర్ యాపిల్ ఈ పక్క కూడా తోటకూర ఉందండి. తోటకూర, తర్వాత మెంతి కూర, ఆ పక్కన బీరపాదు వేశారు. ఇంకా మీకు స్వీట్ పొటాటో కూడా ఉందండి ఆ పక్కనే అంతా కూడా. వాటర్ యాపిల్ కింద అంతా స్వీట్ పొటాటో వేశారు. అది కొంచెం టైం పడుతుంది ఇంకా రావడానికి. సో ఆంటీని అడిగాము, ఏంటి ఆంటీ ఇది పీకి చూద్దామంటే వద్దు వద్దు ఇంకా టైం పడుతుంది అని. ఇదిగోండి వాటర్ యాపిల్ చెట్టు, దీంట్లో పిందెలు కనిపిస్తున్నాయి మీకు, బాగా జూమ్ చేసి చూస్తాను. అది అవి ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయన్నమాట. వాటర్ యాపిల్ కూడా ఇంతకుముందు మాకు లక్ష్మి గారు ఇచ్చున్నారనమాట. టేస్ట్ కూడా బాగుంటాయి వాటర్ యాపిల్. ఇదిగోండి తోటకూర, మెంతి కూర, తర్వాత పొన్నగంటాకు, దొండకాయలు, వంకాయ ఒకటి, వంకాయలు కూడా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే రెండు మూడు వంకాయలు కనిపించాయి, ఒకటే పాదు ఉంది. కానీ వంగ చెట్టు ఒక్కటున్నా చాలండి. సో ఈ కూరగాయలు ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.